నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Telangana లో ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరోవైపు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా ఇప్పటికే అన్ని పార్టీలు కూడా దాని మీద దృష్టి పెట్టినటువంటి తరుణంలో ఇక ఎంఐఎం ఎవరికి మద్దతు ఇస్తుంది అనే చర్చ రాజకీయాల్లో జోరుగా సాగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే కోట ఆధారిత ఎమ్మెల్సీ స్థానాలకు త్వరలోనే ఎన్నికలు జరగబోతాయని ఇప్పటికే నోటిఫికేషన్ వెలువడింది. సో పరిస్థితి అధిగమించాలంటే దానిపైనే కొంత ఆ పరిస్థితిపైనే బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి కేసీఆర్ ఆయన కొంత ఇప్పటికే దాని దిశగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది, దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఆ కోటా కింద రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా భర్తీ కావాలంటే ఒక్కో ఎమ్మెల్సీ అభ్యర్థికి నలభై మంది ఎమ్మెల్యేలు ఓటు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అటువంటప్పుడు కాంగ్రెస్ రెండు స్థానాలు గెలుచుకోపోతుంది. అయితే బీఆర్ఎస్ కనీసం ఒక్కటి కూడా గెలవలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే కాంగ్రెస్కు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఒక ఎమ్మెల్సీకి నలభై ఓట్లు తొలగించిన తర్వాత ఇరవై నాలుగు ఓట్లు మిగిలి ఉంటాయి. అయితే ఇక రెండవ అభ్యర్థికి సరిపో. అయితే బీఆర్ఎస్కి విషయంకి వస్తే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అంటే కనీసం ఒక్కో ఎమ్మెల్సీ సీట్ అయినా కూడా గెలవాలంటే పార్టీకి బయట నుంచి మరో ఎమ్మెల్యే మద్దతు పొందాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే సాధారణ పరిస్థితుల్లో ఎంఐఎం మద్దతు ఇస్తుంది కాబట్టి బీఆర్ఎస్కు ఆ ఒక్క ఎమ్మెల్యేను కూడా పొందడం కష్టం కాదు. అయితే మారినటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కు ఎంఐఎం మద్దతు ఇస్తుందా, లేదంటే ఒక్కసారిగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మారడంతో ఎంఐఎం కూడా మాట మార్చిందా అనే చర్చ రాజకీయాలు జరుగుతుంది. మరి బీఆర్ఎస్కు ఎంఐఎం మద్దతు కొనసాగిస్తే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్తో ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి బీఆర్ఎస్కు ఎంఐఎం మద్దతు లభించదు అనే చర్చ కూడా జరుగుతుంది. రెండో ఎమ్మెల్సీ సీట్ను కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోవాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా అభ్యర్థులను ఖరారు చేసింది. తమ పార్టీ పరిస్థితి ఏమవుతుందంటూ కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆందోళన చెందుతున్నట్టు తెలుస్తుంది. రెండో ఎమ్మెల్సీ సీటును కాంగ్రెస్ గెలవాలంటే పదహారు మంది ఎమ్మెల్యేల ఓట్లు ఖచ్చితంగా బీఆర్ఎస్కి దక్కించుకోవాలి. మరోవైపు అలాంటప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు క్రాస్ ఓట్ ఎవరు వేస్తారు? గతంలో రాజకీయ నేతల మధ్య క్రాస్ ఓటింగ్ అలాగే విధేయతలు మారడాన్ని కూడా కేసీఆర్ స్వయంగా ప్రోత్సహించడం కూడా కొంత చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ కూడా ఇదే వ్యూహం పనితే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటనే చర్చ, ఆందోళన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుల్లో అధిష్టానంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి దూరం అయితే బీఆర్ఎస్కి కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మాత్రమే మిగులుతారని, వారిలో కూడా ఎంతమంది ఆ పార్టీని అంటిపెట్టుకొని ఉంటారన్న సందిగ్ధత ఇవాళ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే ఎమ్మెల్యే కోటాలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు కొంత ప్రధానంగా ఎంఐఎం కొంత ఎవరికి మద్దతు ఇస్తున్న అంశంపైన చర్చ జరుగుతోంది. మరోవైపు కొంత బీఆర్ఎస్లో ఆందోళన కలుగుతోంది. మరోవైపు ఎంఐఎం ఇప్పటికే బీఆర్ఎస్కు మద్దతు ఇస్తే కాంగ్రెస్ నుంచి కొంత ముప్పు పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో మరి కాంగ్రెస్కి ఇస్తుందా బీఆర్ఎస్కి ఇస్తుందా చర్చ హాట్ టాపిక్గా అయినంత అవును అయినప్పటికీ కూడా కొంత కాంగ్రెస్ వైపే కొంత ఎంఐఎం మొగ్గు చూపే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఆ దిశగానే కొంత ఎంఐఎం కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే మరి కాంగ్రెస్ పార్టీ కనుక మద్దతు ఇస్తే భవిష్యత్తులో కొంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ విషయమైనా, కొంత ప్రభుత్వం నుంచి సహకారం విషయమైనా కూడా కొంత ఎంఐఎంతో పాటు ఓల్డ్ సిటీ అలాగే ఆయా పరిసర ప్రాంతాలకు కూడా కొంత ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాలకు కూడా కొంత సాధించుకునే అవకాశాలు ఉంటాయి. మరోవైపు అసెంబ్లీలో కూడా కొంత సునాయాసంగా కొంత స్మూత్గా వెళ్లే అవకాశం ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఈ తరుణంలోనే ఎంఐఎం ఇప్పటికే ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా రెండు ఎమ్మెల్సీల టార్గెట్గా ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ఎంఐఎం మద్దతు ఇచ్చే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.